Sarvaipapanna స్మారక శిలనైనా వరంగల్ కోటలోని ప్రవేశించి కోట నిర్మాణాలను, కోట గోడల మీద శిల్పాలను చూసుకుంటూ పోతున్నప్పుడు చాలా శిథిల విగ్రహాలు కనిపిస్తుంటాయి. ఒకచోట నంది, నందికి ఎదురుగా ఆరడుగుల ఎత్తున్న రాతి ఫలకం మీద కుడి చేత కత్తి, ఎడమ చేత తుపాకీ, బొడ్లో కైజారు, పగిడితో కట్టిన కొప్పు, చెవులకు కుండలాలు, నడుమున వీరకాసే, కాళ్లకు చేతులకు కడియాలు, దేవతలను అలంకరించే జయమాలతో అవుపిస్తున్న ఈ విగ్రహం సాధారణ వీరునికి మిన్న అనిపిస్తుంది. వందలాది వీరగల్లుల్లో ఈ వీరుని స్మారక శిల అపురూపం, అరుదైంది. కావలసినంత సైన్యాన్ని, ఆయుధాలు సమకూర్చుకున్న పాపన్న పదిహేడు వందల ఆరు మార్చి ముప్పై ఒకటిన బలమైన కోటగల వరంగల్ మీదికి మూడున్నర వేల మంది ఉన్న దండును నడిపించాడు. కొల్లగొట్టిన ధనంతో కొత్త తుపాకులు కొన్నాడు. రాజు వలె మో వంది మాగదులు, పల్లకీ సేవ, అశ్వారోహణం చేసినప్పుడు గౌరవవందనం చేసే ప్రత్యేక సైన్యం ఏర్పాటు చేసుకున్నాడు. ఈ శిల్పానికి సర్వాయి పాపన్నకు సామ్యం ఉంది. అందువల్ల ఈ శిల్పం సర్వాయి పాపన్నదనడం సముచితమే. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. చర్చించండి.